అంటే మీకు ఏమైనా నోటీసులు ఇవ్వడం కానీ గతంలో ఎప్పుడైనా మీకు చెప్పిన సందర్భాలు ఏమైనా ఉన్నాయా?
ఏమి చేయాలి, సడన్ మళ్ళీ వచ్చింది అంతే.
ఆల్ ఆఫ్ సడన్గా వచ్చి షాప్స్ మొత్తం గులగొట్టారు.
మొత్తం వాళ్ళ గుల కొట్టారు.
అంటే వాళ్ళు వచ్చిన సందర్భంలో మేము అన్న అడిగిరా టైం ఇట్లా మాకు కొద్దిగా టైం ఇవ్వండి మేము కాల్ చేసుకుంటాం.
టైం గిట్లా ఏమి ఇస్తలే వాళ్ళు, టైం గిట్లా ఏమి ఇస్తలే. ఫస్ట్ తీసేస్తే వాళ్ళు గుల్ల కొట్టేస్తాను. నా అవకాశం అంటే ఎట్లా అంటే తీస్తే తీయండి, లేదా మేము గుల్ల కొట్టేస్తామంటారు. వాళ్ళు పక్కన లేరే చెరుకు బండి మొత్తం గుల్ల కొట్టేసారు, మొత్తం తుక్కు తుక్కు అయిపోయింది. ఎక్కువ మాట్లాడితే పోలీసులు తీసుకుపోతే లోపల కుక్కు పెడతారు. అది
అంటే ఎన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ షాప్స్ పెట్టుకున్నారు మీరు?
నేను 20 years అయిపోయింది.
20 years నుంచి పెట్టుకున్నారు. మరి 20 years ఎప్పుడైనా మిమ్మల్ని ఇట్లా చేసిర్రా, ఇట్లా కాదేమని చెప్పిర్రా ప్రభుత్వం తరపున కానీ మున్సిపాలిటీ తరపున కానీ?
ఎంత ఎంత 3-4-5 సార్లు అయింది ఇట్లనే. అంటే సిటీ మొత్తం కాల్ చేయాలని అయింది. దాని తర్వాత మళ్ళీ 15 days తర్వాత మళ్ళీ సార్ వాళ్ళ దగ్గర అక్కడిక్కడ పోతే మళ్ళీ పెట్టించారు. ఇది అంతా అనుకుంటున్నాను, నేను అనుకుంటున్నాను.
మరి ప్రజాపాలన పేదల ప్రభుత్వం అని చెప్పి పదే పదే చెప్తున్నారు. మరి వాస్తవంగా ఇట్లా చూసుకుంటేనైతే పేదల మీదనే కక్ష కట్టినట్టు వ్యవహరిస్తున్నది ప్రభుత్వం. ఎట్లా చూడొచ్చు మొత్తానికైతే?
ఎట్లా అంటే అన్న, ఇది ఉండేది 4 ఫీట్ల రోడ్డుకు వేరే చోట్ల 30 ఫీట్లు రోడ్డు మీద ఉన్నాయన్న. ఈడ సికింద్రాబాద్, నాంపల్లి ఎక్కడైనా సరే అన్ని ఫీట్లు ఉన్నాయి. మాకు ఇక్కడ బస్ స్టాప్ తీసుకుని అక్కడ ఏమంటే వేస్తలే. ఇక్కడ ఉన్నదే 4 ఫీట్ల రోడ్డుకే మాకు చాలా ఇబ్బంది పెట్టిస్తారు వీళ్ళు. ఏంటంటే వాళ్ళకి మేమైతే రాజకీయంగా పోము, మా ఆకర్స్ సపరేట్ ఉంది. ఈ రాజకీయ నాయకులు కాబట్టి మాకు ధర తీరా తీరా అని చెప్తారు. మేము ఆఖరు సంబంధించి ఇప్పుడు నేను కారు చూపించిన రమేష్, మేము ఆఖరు సంబంధించింది, మాది ఆఖర్స్ వాళ్ళం. మా రాజకీయం పోలిటికి మాకు అవసరమే లేదు. ఈ ఆయన రానన్నందుకు వాళ్ళు వీళ్ళు తీసుకుపోయి ఏ వాళ్ళు వస్తలేరు రా వీళ్ళు వస్తలేరు అని వాళ్ళకి ఇట్లా తిప్పిస్తారు మాకు.
అంటే ఏం రానందుకు, ఎవరు ఓనందుకు,
పొలిటికల్గా రామని మాకు, మేము రామంటున్నాం.
ఎవరు రమ్మంటున్నారు?
ఇప్పుడు ఇంతకుముందు టీఆర్ఎస్ ఉండే, ఇప్పుడేమో ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు రామంటున్నారు, మేము రామంటున్నాం. మన ఆఖరికి సంబంధించి కదా అది రాకుండా లేదు రా ఇట్లా
కేవలం మేము ఒక సంఘానికి సంబంధించిన ఏ పార్టీలో ఏరమన్నందుకే ఇట్లా కాంగ్రెస్ పార్టీ నుంచి ఇట్లాంటి మీకు ఫోర్స్ వస్తుందా?
ఇట్లా మన కాంగ్రెస్ వాళ్ళు ఇట్లా రామంటారు, మేము రామంటున్నాం. దానివల్ల ఎస్ఐ ఎట్లా ఎట్లా రారా అని ఇట్లా తిప్పిస్తారు మాకు. అది
అంటే ఎస్ఐ వాళ్ళతోటి అంటే చేతులు కలిపి ఇట్లా చేస్తున్నాడు అనుకోవచ్చు.
ఇక డిపార్ట్మెంట్ వస్తాయి కానీ వాళ్ళు రాజకీయం అంటే వాళ్ళు ఇట్లా వాళ్ళు ఇంట్లో ఉంటారు, వాళ్ళు ఫోన్ చేయగానే పోలీసు వాళ్ళు దిగుతారు. ఆ జిహెచ్ఎంసీ ఆఫీస్ ఆమె ఒక ఆమె వస్తుంది, తీస్తారా తీయాలి, పోలీసు ఏం పడుతుంది, ఎక్కువ మాట్లాడతారు, లోపల కూకు పెట్టేస్తారు. అది
ఓకే, మొత్తానికి ఎట్లా చూడవచ్చు ప్రభుత్వం ఎట్లున్నది అనుకోవచ్చు రేవంత్ ప్రభుత్వం మరి?
అరే ప్రభుత్వం అంటే ఎట్లా అంటే అనుకూలంగా ఉండాలన్నా. ఇట్లా ప్రజాపాలన అన్నప్పుడు ఎట్లా ఉండాలి? ఏ అర్ధరాత్రి ఏమైనా ప్రాబ్లం ఉంటే వచ్చేటట్టు చేయాలి వాళ్ళు.
ఓకే,
ఇదేందన్నా 4 ఫీట్ల చేస్తే కరెక్ట్ చేయాలి మొత్తం. ఈ 4 ఫీట్ల రోడ్డు గురించి కాదు, 50 మీకు తెలుసు అనుకుంటా. సరత్ నగర్ ఏంది, సికింద్రాబాద్ ఏంది, మన హౌసింగ్ బోర్డు కావాలని చుట్టూ మియాపూర్ ఏంది, పెద్ద పెద్ద రోడ్లు ఉన్నాయా, పెద్ద పెద్ద పార్కింగ్ లాగా వేసుకుంటారు వాళ్ళు.
అంటే మొత్తానికి ప్రభుత్వానికి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
ఏం చెప్పులే అన్న, ఇట్లా తీపించడం ఎందుకు? పెద్ద రోడ్డు కావాలంటే ఫస్ట్ రోడ్ కటింగ్ చేయమనండి. లాస్ట్ టైం చేసి రోడ్ కటింగ్ ఏం లేదు, ఎంత 100 ఫీట్లు అన్నారు, అక్కడ 60 ఫీట్లు లేదు.